చిన్న చిట్కాలు కూడా కొన్ని చెప్పండి. దిండన్న వేసుకొని, దుప్పటన్న మడత పెట్టుకోను, లేకపోతే అలాగే మీరు బటర్ఫ్లై ఆసనం చెప్పారు. బటర్ఫ్లై ఆసనం చేయడం వల్ల థై మీరు యోగాసన కంటే కూడా after 40 is very must and should. మనిషికి చాయ్ పానీలు ఎట్లాగో, ఆహారం ఎట్లాగో, ఒక పూట భోజనం ఎట్లాగో 40 తర్వాత తప్పనిసరిగా చేయాలి. అట్లా చేస్తేనే కొంతవరకైనా, కొంతలో కొంతవరకైనా మన దైనందిన కార్యక్రమాలు చేసుకోగలుగుతాం. ఒక తల్లిగా, చెల్లిగా భర్తకి సహకారం అందించడంలో అన్ని రకాల వారికి కావాల్సిన ఫుడ్, యాక్టివిటీ ఇంట్లో చేయాలి, బయటకు వచ్చి ఉద్యోగరీత్యా యాక్టివిటీస్ చేయడం వల్ల కొత్త నరాలు, కొత్త చెడు చచ్చిపోయిన నరాలు బాడీలో ఉండకుండా, నిల్వ ఉండకుండా అయ్యి బయటికి ఎక్స్క్రీట్ అయిపోతుంది, బయటకు వచ్చేస్తుంది. అలాగే ఆక్సిజన్ తోటి ఎక్కువగా ఫుల్గా నిండి ఉంటుంది యోగాసనాలు చేయడం వల్ల. ఎక్కువగా ఆక్సిజన్స్తో ఉండడం వల్ల ఏమవుతుంది, పాజిటివ్ ఐడియాస్ వస్తుంటాయి. ఎవరి మీద ఎటువంటి నెగిటివ్ ఐడియాస్ అనేది ఉండదు. When a person is పాజిటివ్గా ఉంటే పిల్లలందరూ కూడా, నీ పిల్లలందరూ కూడా, నీ అంగన్వాడీలో ఉండే పిల్లలే కానీ, మీ సొంత బిడ్డలే కానీ, నీ కుటుంబ సభ్యులే కానీ, అందరికీ పాజిటివ్ వైబ్సే మీరు పంపించగలుగుతారు, ఇవ్వగలుగుతారు. ఇటువంటి అన్నీ కూడా ఎప్పుడైతే మనిషి ఆరోగ్యము బాగుంటుందో ఆనందంగా ఉంటారు, ఐశ్వర్యం దానంతట అదే వస్తుంది. ఫస్ట్ రెండు కరెక్ట్ ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, తద్వారా యోగాలు చేయడం వల్ల ఆనందంగా ఉండాలి. అంత ఆరోగ్యం ఆనందం ఉంటే లక్ష్మి దానికై దానే ఇంట్లో వచ్చి కూర్చుంటుంది. సో దయచేసి అందరి టీచర్లు, మనకి ఇది ఒక మంచి అవకాశము. చాలా సింపుల్ ఎక్సర్సైజెస్ చెప్పారు తను. కూర్చొని, ఇంట్లో కూర్చొని చేయడం, పద్మాసనం చేసుకొని పద్మాసనంలో కూర్చొని చేయడం, అలాగే వజ్రాసనంలో కూర్చొని చేయడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల కనీసం మన స్టాఫ్లోనే మాకు డిడబ్ల్యూ ఆఫీస్లో చాలామందికి వెన్నుపూస ప్రాబ్లమ్స్ వచ్చినాయి. మొన్న మాకు ఒక డిజేబుల్ స్టాఫ్కి, చిన్న పిల్లాడే వాడు, 22, 23, మొన్న రీసెంట్గా రిక్రూట్ అయిన పిల్లాడు, చైల్డ్ హెల్ప్ లైన్. ఆడికి బండి నడిపి నడిపి, ఆడు బండి నడిపేటప్పుడు గేర్ వేస్తారు కదా కాలుతోని, వేసి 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 ఒక బెండ్ సైజులో, బెండ్ డైరెక్షన్లో కూర్చోటన్నా ఆ అబ్బాయికి ఇక్కడ ఎన్నుపూస ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. పెళ్లి కాని పిల్లోడికి ఇప్పుడే ఎన్నుపూస ఆపరేషన్ అంటే ఎంత భయము, ఆ తల్లిదండ్రులకి ఎంత రిస్క్. 3 lakhs దాకా అందరు కలిసి డొనేట్ చేసి ఆ పిల్లడికి ఆపరేషన్ చేయించారు. ఇవన్నీ కేవలం because of ఒక పోస్చర్లో కూర్చోకపోవడం, ఒక సరైన పోస్చర్స్లో వాళ్ళు కార్యనిర్వహణ జరపకపోవడం. మన దగ్గర స్వప్న ఉంది, తనకి కూడా వెన్నుపూస ప్రాబ్లం వచ్చింది. ఇలాంటివి ముఖ్యంగా ఆడవాళ్ళలో నేను చూస్తున్నది ఎక్కువగా ఆడవాళ్ళు కాబట్టి నాకున్న టీచర్లలో ప్రెగ్నెన్సీస్ ఉంటాయి, డెలివరీస్ ఉంటాయి, సిజేరియన్స్ ఉంటాయి, మళ్ళీ వారి యొక్క దైనందిన మెన్సురల్ పీరియడ్ ఉంటుంది, then menses మన ఆగిపోయే పీరియడ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి సమస్యలు వీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి న్యాచురల్గా భగవంతుడు మనకి ఇచ్చిన సృష్టి ప్రకారం జరగాలి. వితౌట్ ఎనీ ఆపరేషన్స్ డెలివరీస్ కావాలి, వితౌట్ ఎనీ హిస్టెక్టమీ కాకుండా లైఫ్ లాంగ్ వాళ్ళు జీవించగలగాలి, తన దానికై అదే నిలిచిపోవాలి మెన్సురల్ అన్నది. ఇదన్నీ ఒకప్పుడు జరుగుతున్న కార్యక్రమమే. మళ్ళా మనం అవన్నీ రీక్యాప్ చేసుకొని మనమందరం అట్లా ఉండాలంటే కనీసం ఒక 20 మినిట్స్ అన్నా పొద్దునన్నా సాయంత్రం మనం నమాజ్ చదివేటప్పుడు ఎట్లా వజ్రాసనంలో కూర్చుంటారు కదా, చాలా మంది వజ్రాసనం, నేను కూడా ఇప్పుడు కింద కూర్చోలేకపోతున్నాను. సో ఇవన్నీ కూడా సమస్యలే. మనము భగవంతుడి పూర్తి స్థాయిలో మనం నమాజ్ చేయగలిగితేనే మనకి ఇందాక తను టీచర్ గారు చెప్పారు, సహస్రారానికి వెళ్తేనే మనకి గాడుకి మనం టచ్లో ఉంటాం, మెసేజ్ మనకు వచ్చేస్తుంది. మనకి ఏమైనా నష్టం జరగబోతుంటే ముందే చెప్పేస్తాడు ఆయన, వస్తారా రాదా? అవన్నీ రావాలంటే నువ్వు పాజిటివ్ ఎనర్జీలో ఉండాలి. నువ్వు పాజిటివ్లో ఉండాలంటే కనీసం మినిమం ఒక చిన్న సింపుల్ ఎక్సర్సైజ్, నెక్ రొటేషన్స్ ఇచ్చారు, షోల్డర్ రొటేషన్స్ ఇచ్చారు, అలాగే నడుము రొటేషన్స్, వెన్నుపూస స్ట్రైట్గా ఉండడానికి రౌండ్స్ ఇందాక మన పిల్లలు చెప్పారు. ఇప్పుడు చెప్పినవన్నీ చాలా సింపుల్ ఎక్సర్సైజ్. ఇంతేనా ఇదేనా యోగా అనుకుంటారు, but you must continuously practice that. ఏదైతే ఇప్పుడు మనం చూసినామో తప్పకుండా అది కంటిన్యూస్ చేస్తూ ఉంటేనే దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. ఒక నెల రోజులు 2 నెలలు కనుక వజ్రాసనంలో కూర్చొని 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 చేస్తే న్యాచురల్గా నువ్వు ఎక్కడ కూర్చున్నా, నువ్వు ఇంతకుముందు ఎక్కువగా పరుపు మీద మీటింగ్స్ జరిగేవి. మా మీటింగ్స్ ఎక్కడ పెట్టినా పరుపులు ఉండేవి, పరుపు మీద దిండ్లు పెట్టుకొని మీటింగ్లు ఉండేవి. అక్కడ కింద కూర్చొని కూర్చొని మాకు డైనింగ్ టేబుల్ లేనప్పుడు మేము అందరం నేల మీద కూర్చునే వాళ్ళం, బాగా అలవాటు అయింది. ఎప్పుడైతే డైనింగ్ టేబుల్స్ వచ్చినాయో కుర్చీల మీద కూర్చొని తినడం మొదలెట్టామో ఇక కింద కూర్చొని అలవాటు అనేది తప్పిపోయింది. సో కొన్ని కొన్ని హ్యాబిట్స్ మనకి భగవంతుడు మొదటి నుంచి అనాదిగా ఉన్న పద్ధతులు కొన్ని చాలా మంచి పద్ధతులు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ అవి మనం కోల్పోకుండా ఉండడానికి యోగాసనాలు చేసి మనల్ని మనం ఫిట్ పెట్టుకోవాలి. ముఖ్యంగా అందరి టీచర్లకు నేను చెప్పేది ఏంటంటే, మన అంగన్వాడీల పిల్లలకు కూడా ఉన్నాయి ఫిజికల్ ఎక్సర్సైజెస్ కొన్ని చాలా సింపుల్గా ఉన్నాయి. అందులో మేము ఇప్పుడు ఇందాక ప్రీ స్కూల్ సాంగ్స్ అప్పుడు చూశాను, గెంతడం, ఎగరడం, వాళ్ళతో కలిసి అహాహాహా నవ్వడం. మాకు లాఫింగ్ స్కూల్ ఉండేది మాసబ్ ట్యాంక్లో ఒక పార్క్ ఉంది, లాఫింగ్ కాలేజీ, లాఫింగ్ స్కూల్ అని ఉంది.
పిల్లలు మీటింగ్ చూస్తే వాళ్ళేం చేస్తారు? వాళ్ళు కూర్చొని చేసారు, కూర్చొని ఎక్సర్సైజ్ చేసారు యోగా.
అక్కడ they will practice how to laugh, మనస్ఫూర్తిగా బాడీలో అన్నీ యాక్టివేట్ అయ్యేటట్టుగా లాఫ్ చేయాలి.
నిలబడి చేసారు, నిలబడి చేయలేదు.
అది కూడా ఒక గొప్ప, అసలు నవ్వొచ్చేదే కాదు నాకు అక్కడైతే, ఎన్నిసార్లు మొత్తుకున్నా నవ్వమ్మా అంటే కూడా నవ్వొచ్చేది కాదు.
అదే గదే కూర్చొని తీసుకెళ్ళి
నవ్వడానికి మాస్టర్ ట్యాంక్లో ఎన్ఎండిసి కూడా చిన్న చిన్న తను చెప్పిన ఎక్సర్సైజెస్ అన్నీ కూడా మన ఫేస్లో ఉండే నరాలన్నీ కూడా యాక్టివేట్ అయితేనే కదా మనకి రక్త ప్రసరణ బాగా జరిగి ఫేస్లో గ్లో వస్తుంది అనమాట. ఏదైనా కానీ యోగా చేయండి ఒక వారం కూడా ఆరోగ్యం ఉంటుంది. తద్వారా మన పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో నాకు స్నేహ సొసైటీ నుంచి ఇన్వైట్ చేసి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మళ్ళీ మళ్ళీ నా పాత రోజులు నెమరేసుకోవడానికి ఇది ఒక అవకాశం ఇచ్చారు. ఇక్కడ డిజేబుల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ డిడబ్ల్యూగా నేను ఉన్నప్పటికీ మా యొక్క ప్రతి ఒక్క కార్యక్రమాలకి దివ్యాంగులకు సంబంధించిన ఏ కార్యక్రమం అయినా సరే మేడం ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ వాళ్ళు ఎప్పుడు గుర్తు చేసుకుంటారు. ఇక్కడ నిజామాబాద్ హెడ్ క్వార్టర్లో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు మా స్టాఫ్ని ఎవరైనా మేడం మా మేడం అంటారు వాళ్ళు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన సిద్ధయ్య గారికి మరీ మరీ thanks తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much sir.
ఒక సమాచార గని, I mean సమాచారం ఏ ప్రోగ్రామ్ అయినా కానీ తను ఆ ప్రోగ్రామ్ని అకలింపు చేసుకొని ఆ ప్రోగ్రాం మీద అనర్గళంగా మాట్లాడగలిగే మరి సమాచార గనైన మన మేయర్ మేడం గారు, మరి డెవలప్మెంట్ ఓరియంటెడ్ డిడబ్ల్యూఓ గారు, మరి స్నేహ సొసైటీ కార్యదర్శి నేనైనప్పటికీ కూడా ఓవరాల్గా కోఆర్డినేషన్ చేస్తూ ప్రోగ్రామ్ అన్నింటినీ నడిపిస్తున్న జ్యోతి గారు, స్వర్ణలత గారు, మరి వీణా గారు, మరి వీరందరూ కూడా మహిళలే ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. సో నేను ఒక్కటే ఈ అప్పీల్ ఏం చేస్తున్నానంటే, మాకు ఈరోజు కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణ అయిన అంగన్వాడీ టీచర్స్, మరి జిల్లా మొత్తాన్ని రిప్రజెంట్ చేస్తున్న డిడబ్ల్యూఓ గారు, మరి నిజామాబాదు రూరల్ని రిప్రజెంట్ చేస్తున్న స్వర్ణలత గారు, వారి సూపర్వైజర్స్, మిమ్మల్ని ఒకటే అప్పీల్ చేస్తున్నా. మిమ్మల్ని ఈరోజు మేము అనుకోకుండా, అంటే మేడం గారే సలహా ఇచ్చారు, ఇక్కడ ప్రోగ్రాం పెట్టండి సార్, ఓపెన్ ప్లేస్లో పెడితే బాగుంటుంది అని. కొంత శ్రమతో కూడుకున్నదైనా నిన్న ఈ టైంలో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈరోజు ఈ ప్రోగ్రాం ఇవాళ కంక్లూడ్ కూడా వస్తుంది. సో మీరు రావటం వల్ల ఏమవుతుందంటే ఈ సమాచారాన్ని మీరు మీ నిజామాబాద్ రూరల్ అన్ని గ్రామాలకి, ప్రాజెక్టులు అన్ని గ్రామాలకి చేరవేసే యంత్రాంగం ఇక్కడ ఉన్నారు ఈరోజు. సో ఒకటేంటంటే మరి చాలామంది మీరు కూడా వినుంటారు, మీరు నిన్న నేను మిమ్మల్ని సంబోధించడం జరిగింది, మీరు గ్రామీణ వైద్యులు. ఎందుకంటే ఏ పిల్లవాడికి ఏ వైకల్యం వచ్చినా, ఏ పిల్లవాడికి ఏ మోర్బిడిటీ వచ్చినా మీరు ముందు వాళ్ళకి గైడెన్స్ ఇస్తారు, డయాగ్నోస్ చేస్తారు. సో చాలామంది పిల్లలు ఈరోజు కూడా స్కూల్కి దూరంగా ఉన్నారు, ముఖ్యంగా వికలాంగులు. సో మానసిక వికలాంగులు ఎవరైనా ఇంటి దగ్గర ఉంటే పర్వాలేదు, కానీ ఒక్క బ్లైండ్ కూడా ఇంటి దగ్గర ఉండకూడదు తెలియకుండా. ఎందుకంటే వాళ్ళకి మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. మన దగ్గర ఇప్పటి వరకు దాదాపుగా 76 మంది 10th class pass అయ్యారు. అందులో 25 మంది గవర్నమెంట్ ఉద్యోగాల్లో స్థిరపడిపోయారు.
సో మీ ముందు ఇంకా చూసారు ఇందాక శకుంతలని ఈ రోజు వాళ్ళు ఎందుకు పాడిపించారంటే మీ అందరు చూసారని పాడిపించాను. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళలో ఒక అడిషనల్ టాలెంట్ కూడా ఉంది, చదువుతో పాటు విజ్ఞానంతో పాటు మరి పాటలు కూడా పాడగలుగుతారు మంచిగా. అంటే వాళ్ళకి ఓరియంటేషన్ ఇవ్వాలి. అంటే అవకాశం ఎక్కడొస్తుంది వాళ్ళకి? స్కూల్లోనే వస్తుంది. కాబట్టి ఎవరున్నా మీ ఏరియాలో ఎవరున్నా దయచేసి రిఫర్ చేయండి. ఇందాక ప్రిన్సిపాల్ గారు కూడా చెప్పారు మీకు, ఎవరన్నా ఉంటే మీరు రిఫర్ చేయండి. ముఖ్యంగా బ్లైండ్ పిల్లలు, మానసిక వికలాంగులు 3 నుంచి 60 సంవత్సరాల వరకు ఎవరున్నా దయచేసి రిఫర్ చేయండి. మనకి స్కూల్లో 23 సంవత్సరాల వరకే ఉంటుంది, కానీ ఆ గ్రామంలో ఎక్కువ మంది ఉంటే కనీసం వాళ్ళతోటి ఒక గ్రూప్ లాంటిదన్నా ఏర్పాటు చేసి వాళ్ళకి ఏదన్నా ఆర్థిక సహాయం అందిస్తానికి కూడా మరి మన సొసైటీ నుంచి ప్రయత్నం చేస్తానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ సహాయాన్ని అందించాలని ముఖ్యంగా డిడబ్ల్యూ మేడంని, అదేవిధంగా సిడిపిఓ గారిని, మరి సూపర్వైజర్ని కోరుతున్నాను. సో మరి ఈరోజు మన కార్యక్రమానికి ముఖ్య అతిథి నగర మేయర్ శ్రీమతి దండు నీతూ కిరణ్ మేడం గారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సిద్ధేశ్వర్ వికలాంగ విద్యార్థిని విద్యార్థుల కోసం తమ జీవితాన్ని అంకితం చేసినటువంటి వారి దేవదూతలు అనొచ్చు ఇద్దరు కూడా, సిద్ధయ్య సార్ గారు అలాగే జ్యోతి మేడం గారు, అలాగే డిడబ్ల్యూ మేడం గారు. తన గురించి నేను అంటే సందర్భం వచ్చిందని చెప్తున్నాను, ఇంతకుముందు వాళ్ళతో కూడా నేను పనిచేశాను, కానీ ఇప్పుడు చేస్తున్న అనుభూతి చాలా బాగుంది. ఎందుకంటే మీ కోఆపరేషన్ కానివ్వండి, మీరు మాట్లాడే మాట తీరు, ముందు ఉన్నవాళ్ళు కేవలం ప్రోగ్రామ్ ఉందా పేపర్ పట్టుకొని చదివామా అంతవరకే, కానీ మీకు చాలా బాగా నరేషన్ అంటే ఏ విధంగా చెప్పాలి అనేది కూడా మీరు తెలుగు ఎంత స్పష్టంగా మాట్లాడతారంటే అన్నీ కూడా బాగా తెలుసు. మీతో కార్యక్రమంకి వస్తున్నామంటే నాకు కూడా మేడం ఉన్నారు అక్కడ అని ఒక సంతృప్తి అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. మరి మేడం గారికి అలాగే స్వర్ణలత మేడం గారు అందరితో పాటు చాలా యాక్టివ్గా ఉన్నారు. మేడం ఏ కార్యక్రమం అయినా కూడా అందులో తప్పకుండా వస్తారు, తప్పకుండా కూర్చోరు, ఆ విధంగా చిన్నపిల్లలాగా చేస్తూనే ఉంటారు మేడం గారికి. అలాగే గురువు గారు వీణా మేడం గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అంగన్వాడీ టీచర్స్కి, అలాగే పిల్లలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ లాస్ట్కి మైక్ ఇస్తారు మాకు.
మనందరికి కూడా తెలుసు యోగా మన జీవితంలో ఎలాంటి స్థానం ఉందో అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసు. యోగా అనేది ఇప్పుడు వచ్చింది కాదు, యోగా పుట్టిందే మన భారతావనిలో ఈ భూమి మీద. అప్పుడున్నటువంటి ఈ యోగా వచ్చింది ఓంకారం నుంచి, శివుడి నుంచి అని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అది ఏ విధంగా అది వస్తూ వస్తున్నప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి గ్రంథాలు కానివ్వండి, దాని గురించి మనకు ఒక 4 వాక్యాలు తెలవాలి. ఇప్పుడు గురుగారు చెప్పారు ఇంతకుముందు, ఇన్ని ఆసనాలు ఉన్నాయి, 84,000 ఆసనాలు ఉన్నాయి, 26 ముద్రలు ఉన్నాయి, 8 ప్రాణాయామాలు ఉన్నాయి. ఇవన్నీ ఎలా తెలిసినాయి మనకి? ఇవన్నీ తెలుసుకోవడానికి మనకు ఒక రైటింగ్లో ఒక బుక్ అనేది ఉండాలి. అయితేనే అది పరంపరంగా వస్తుంది కాబట్టి ఆ గ్రంథాలన్నీ కూడా యోగశాస్త్రం అనేది వచ్చింది కాబట్టి అది ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి. ఇలాంటి గురువులన్నీ చదివి మన లాంటి వాళ్ళందరికీ కూడా బోధిస్తూ ఉన్నారు. మరి ఆ గ్రంథాలన్నీ రచించినటువంటి పతంజలి గురువు గారు కావచ్చు, మహర్షి గారు, అంతకుముందు ఇంకా వేరే వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆ సంపుటీకరణ చేసి అవన్నీ కూడా భద్రంగా భావితరాల కోసం, భవిష్యత్తు తరాల కోసం అవన్నీ కూడా రాసి పెట్టారు. కాబట్టి అవన్నీ చదివి ఇప్పుడు యోగా, ఒకప్పుడు యోగా అనేది అందరు భూమి మీద ఉంది, అందరికి కూడా తెలుసు, కానీ ఆచరించడం అనేది పూర్తిగా మర్చిపోయిన రోజుల్లో మళ్ళీ దీన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి దీన్ని చెయ్యాలి. ఎందుకంటే మనకు ఇప్పుడున్నటువంటి ఈ కాంక్రీట్ జంగిల్లో, పంజరాలు లాంటి ఇండ్లల్లో సరైనటువంటి గాలి లేకుండా, సరైనటువంటి ఒక ఆలోచన విధానంతో మనం ఇండ్లలో ఉండలేని పరిస్థితులు ఈ రోజుల్లో తలెత్తుతూ ఉన్నాయి. అలాంటి జీవితాన్ని గడుపుతున్న ఈ సమయంలో మనకి యోగా అనేది చాలా మంచి ఒక రెమెడీ, ఒక మంచి ఉపశమనం అన్నమాట. దాన్ని మనం ఫాలో అవుతే తప్పకుండా మన శారీరకంగా ఉన్నటువంటి సమస్యలు, అలాగే మానసికంగా ఉన్నటువంటి ఒత్తిడి, రెండు కూడా మనం కంట్రోల్ చేసుకుంటాము. దానివల్ల మన జీవితం అనేది సాఫీగా సాగడానికి చాలా చాలా అవకాశాలు ఉంటాయి. మరి ఆ విధంగా సాఫీగా సాగాలంటే, ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడైనా చూడండి, మొత్తం కూడా మనం పీల్చే గాలి నుంచి కూడా తినే తిండి వరకు ప్రతిదీ కూడా కాలుష్యమే. శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం, ఆహార కాలుష్యం, ప్రతిదీ కూడా కాలుష్యం అయిపోయింది. ఏది తినాలన్నా కూడా మళ్ళీ మనం డబ్బులు పెడుతున్నాం, వాటికి ఊరికే రావట్లేదు, వెళ్ళి కొనుక్కొచ్చుకుంటున్నాం. ఫ్రూట్స్ తినాలని చెప్తున్నారు, ఫ్రూట్స్ తెచ్చుకుంటున్నాం. ఫ్రూట్స్ చూస్తే ఏముంది, మొత్తం మందు జల్లి పండించిన పంటలు. అవి తీసుకొచ్చి మళ్ళీ ఉప్పు నీళ్ళల్లో పెట్టి, మళ్ళీ లేదా వెనిగర్లో పెట్టి దాన్ని కడిగి మళ్ళీ ఆ విధంగా మనం తింటేనే అది ఒంటికి పడుతుందో లేదా కూడా అది మనకు సరైనటువంటి నమ్మకం లేకుండా పోయే రోజుల్లో మనం బతుకుతున్నాం. మరి ఇలాంటి రోజులను అధిగమిస్తూ మొన్న మనం చూసాం కరోనా ఎంత భయంకరమైనటువంటి రోజులు అవి.
అంతవరకు మనం వింటూ పోయాం, పలానా రోజుల్లో 5 లక్షలు చనిపోయారు, అప్పుడు ఆ ప్లేగ్ వచ్చింది, అప్పుడు ఆ కలరా వచ్చింది అని మన కళ్ళతో చూసాం, మనం అనుభవించాం కరోనా అంటే ఏంటి అసలు. ఆ రోజుల్లో ఇంతకన్నా అప్పుడైతే ఇంకా వైద్యం ఇంత అభివృద్ధి కూడా చెంది ఉండలే. ఇప్పుడు చెంది ఉన్నా కూడా ఎంతవరకు నష్టం జరగాలనో అంతవరకు నష్టం జరిగింది. అది నేర్పించిపోయింది మనకి ఏంటి, ఏ విధంగా ఉండాలి మనిషి, ఏ దాన్ని దూరం పెట్టాలి, ఏది తినాలి, ఏది తినకూడదు, ఏ విధంగా ఉండాలి. ఆ సమయంలో చాలామంది యోగా అంటే తెలియని వాళ్ళు కూడా ఇళ్ళలో కూర్చొని యోగా చేశారు ఆ రోజుల్లో, అవునా కదా? అందరు కూడా యోగా చేశారు, ప్రాణాయామం, యోగా. మీ అందరు కూడా తెలుసు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఎంత మధురమైనటువంటి సంగీతాన్ని ఇచ్చారు. ఆయన ఎన్ని పాటలు పాడారు, వేల పాటలు, వరల్డ్ రికార్డ్స్ సంపాదించిన అతను. ఆయన శ్వాస వల్లనే, ఆయనకు అది సరిగ్గా మనకి ఊపిరితిత్తుల వల్లనే, ఆ డ్యామేజ్ వల్లనే ఆయన ఆ కరోనా సమయంలో ఆయన భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా యోగా అనేది ముందు నుంచి కూడా చేసుకుంటూ పోతే మన బాడీ మొత్తం అనువనువున ఎలా ఉండాలంటే ప్రాణవాయువు ప్రాణశక్తితో నిండి ఉండాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? యోగాని చేసినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. అలా చేసుకొని మన బాడీని ట్రైనప్ చేసినప్పుడు మాత్రమే ఏ భయంకరమైన జబ్బు వచ్చినా కూడా అంతిమంగా ఎప్పటికైనా కూడా మనం పోయే వాళ్ళమే కావచ్చు, కానీ అంతిమంగా కూడా మనము దాంతో పోరాటం చేసేంత శక్తి మనకు ఉంటుంది. ఎందుకంటే ఆ సమయంలో డాక్టర్స్ స్టెరాయిడ్స్ ఇవ్వచ్చు, లేదంటే హైడోస్ మందులు ఇస్తారు. అవన్నీ కూడా తట్టుకోవాలంటే శరీరానికి ఆ మాత్రం ఆ కెపాసిటీ అనేది మనం అందియాలి. ఆ కెపాసిటీ అందియాలంటే మనం ఎప్పుడు నిరంతరం కూడా యోగాలు, ఎక్సర్సైజ్. ఇప్పుడు చాలామంది జుంబా అని, ఏరోబిక్స్ అని చాలా రకాలైనటువంటి బయట వేరే కూడా వచ్చాయి ఎక్సర్సైజులు లాంటివి. ఇంట్లో చేయలేని వాళ్ళు చాలామంది ఇన్స్టిట్యూట్స్ కూడా వెళ్ళి చేస్తూ ఉన్నారు. కానీ వాటికి ఎన్ని రకాలైన రానివ్వండి, ఈ యోగాన్ని మాత్రం ఎవరు కూడా బీట్ చేయలేరు. యోగా మనసుని శరీరాన్ని రెండు కూడా కలిపి ఒక ఏక సంధానంలో తీసుకెళ్తుంది కాబట్టి దానికి అంత గొప్ప చరిత్ర ఇప్పటికి కూడా అది నడుస్తూ ఉంది అంటే అదే దాని గొప్పతనం. మన యోగ శాస్త్రంలో ఏం చెప్తారంటే, యోగా అనేది యోగానే తెలుసుకోవడం కాదు, మనిషి తనను తాను తెలుసుకోవడానికి యోగశాస్త్రము, యోగా అనేది చాలా బాగా పనిచేస్తుంది. యోగాని నేర్చుకో, నీది నువ్వు తెలుసుకో, ఒకరోజు మహర్షిగా ఒక జ్ఞానిలాగా మారాలి అని యోగాశాస్త్రం చెప్తా ఉంది. అంతటి మహా యోగశాస్త్రాన్ని అందించినటువంటి పతంజలి గురువు గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
అయితే ఇందులో ఒక గొప్ప విషయం ఏంటంటే మరి 2015 సెప్టెంబర్ 27వ తేదీన మన ప్రధానమంత్రి గారు ఎవరు? వెరీ గుడ్, నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఐక్యరాజ్య సమితిలో మరి మన దగ్గర ఉన్నటువంటి యోగాని ప్రపంచమంతటా కూడా దాన్ని స్ప్రెడ్ చేయాలి, అందరికీ కూడా అందరు ఏకదాటి మీదకి తీసుకురావాలి. ఎందుకంటే దీని కుల మత భేదాలు కానీ ఏది కూడా దీన్ని అడ్డు చెప్పవు, ప్రతి ఒక్కరు కూడా చేయాల్సింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం అనేది చాలా అవసరం కాబట్టి అందరినీ కూడా ఒక్క ప్లాట్ఫామ్ మీద తీసుకురావాలి. అది కేవలం ఒకటి తెలంగాణ కాదు, ఓన్లీ ఇండియా కాదు, పూర్తి ప్రపంచం మొత్తాన్ని ఏకదాటిపై తీసుకురావాలని మోదీ గారు ఆ రోజు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా సంతోషంగా ఒప్పుకున్నారు. అందరూ కూడా ఫస్ట్ ఎక్కడ చేద్దాం అనేది కూడా వచ్చినప్పుడు మోదీ గారికి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడంటే అక్కడ అన్నప్పుడు ఇవ్వడం జరిగింది. దానికి 84 మంది నాయకులు ఇతర దేశాల నుంచి కూడా వచ్చారు. ఎంతోమంది, వాళ్ళే కాదు చాలామంది వచ్చారు. ఇక్కడ 35,009 ఫస్ట్ ఇంటర్నేషనల్ యోగా డే చేయడం జరిగింది. అది గిన్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించడం కూడా జరిగింది. అందుకే దీంట్లో ప్రతి ప్రభుత్వం కూడా చాలా సంతోషంగా అందరూ చేయడం అనేది ఇంటర్నేషనల్ వైడ్గా ఇది చాలా ఆనందించాల్సిన విషయం. ఎందుకు పోలేదు, అది ఆలోచన వచ్చింది కాబట్టి దీన్ని అందరికీ కూడా స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే ఇది కేవలం ఒకరి సొత్తు కాదు, ప్రతి ఒక్కరికి కూడా అవసరమని దీన్ని పూర్తి అన్ని దేశాల్లో కూడా చేయాలని చెప్పేసి దీన్ని ఈరోజు అంతర్జాతీయంగా పైకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు కూడా చేస్తుంటే అసలు ఏర్పడట్లేదు. అంటే మామూలుగా అందరితో పాటు అందరు కలిసి చేస్తున్నారే అనిపిస్తుంది, కానీ వీళ్ళు దగ్గరగా చూస్తే తప్పితే అర్థం కాదు. అంత అద్భుతంగా చేశారు. చాలా ట్రైన్ మంచి చాలా ట్రైనింగ్ ఇచ్చారు మేడం. మీరు చాలా బాగా మంచి గురుగారు ఉన్నారు మీకు. ఇంకా చక్కగా నేర్చుకోండి. ఏవైతే మనిషిలో లోపాలు ఉంటాయో ఆరోగ్యకరంగా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, అవన్నీ కూడా పోయి మనము ఒక అద్భుతం ఉండడం ఇంకా లాంగ్ టైం అనేది. ఎందుకంటే ఆయుర్దాయ మన జీవిత కాలము ఆయుర్దాయం అనేది చాలా తగ్గిపోతూ ఉంది. 100 సంవత్సరాల నుంచి 60 అన్నారు, 70 అన్నారు, 60 అన్నారు, ఇప్పుడు 30-40కి మొత్తంకి పడిపోతూ ఉంది. మరి దాన్ని మళ్ళా పూర్వ వైభవం తీసుకొచ్చుకోవాలి, మళ్ళీ 100 సంవత్సరాలకు తెచ్చుకోవాలంటే దానికి ఏకైక మార్గం ఏంటి? యోగా మాత్రమే. యోగాతో పాటుగా చక్కటి ఆహారాన్ని, చాలా హెల్తీ ఫుడ్ను తీసుకుంటూ మరి మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మనం బాగున్నాము అంటేనే మన ఇల్లు బాగుంటుంది. మన ఇంట్లో మన భర్త, మన పిల్లల్ని అందరినీ కూడా చక్కగా చూసుకోవాలని అంటే ముందు మనం బాగుండాలి. మనం ఇవన్నీ చేస్తూ, ముఖ్యంగా నేను మహిళలకు చెప్పేది ఒకటే, మనం పని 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 మీదనే పడతాం తప్పితే మనకంటూ ఒక 10 నిమిషాలు కూడా టైం పెట్టుకోము.
అమ్మ లేట్ అయింది, వెళ్ళాలి, వంట చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి. దయచేసి ఎన్ని టెన్షన్స్ ఉంటాయి నాకు కూడా తెలుసు, కానీ మీరు మాత్రం తప్పకుండా ఒక 10-15 నిమిషాలు మీ ఆరోగ్యం కోసం కేటాయించుకోండి. చూసుకుంటేనే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే ఊరు బాగుంటుంది. మరి వీటన్నిటికీ మనమే హెడ్ కదా, అవునా కదా? మరి మనం బాగుండాలంటే ఫస్ట్ మనం యోగా చేద్దాం. రోజు 10-15 నిమిషాలైనా పర్లేదు. ఇప్పటి నుంచి అందరూ కూడా సంకల్పించుకోండి. ఈ 10వ ఇంటర్నేషనల్ యోగా డే నుంచి అన్నా మీరు సంకల్పించుకొని తప్పకుండా మనం అంతా కూడా కలిసికట్టుగా మీరు చేయండి, మేము కూడా చేస్తాం. మేము బాగుంటే మీరు బాగుంటారు, మీరందరూ బాగుంటే మేము బాగుంటాం. మరి ఒకసారి మీ అందరికీ కూడా యోగా డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ thank you. జై తెలంగాణ.
ఈ ప్రోగ్రాంకి ఒక పరిపూర్ణత వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మేడం గారు అన్నారు, అందరూ మాట్లాడారు నా దగ్గర ఉందని, బట్ ఎవరూ టచ్ చేయని చాలా అంశాలు మేడం గారు సందేశంలో ఇవ్వటం. సార్, మేడం మీరు నిజంగా ఒక విజ్ఞాన గని అనుకుంటున్నాను. So thank you very much madam. మాకు మేయర్ మేడం గారు, అందులోనూ మాకు ముఖ్య అతిథిగా మరి మా వికలాంగుల పట్ల ఎన్నో కార్యక్రమాల్లో ఎప్పుడు పిలిచినా కానీ ఇప్పటి వరకు కూడా మేడం గారి దగ్గర నుంచి నో అనేది రాలేదు. మరి వికలాంగుల పట్ల వారికి ఉన్న కన్సర్న్కి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు మనకి ముఖ్య అతిథులుగా వచ్చిన వారిని మరి సన్మానించుకోవాలని మరి జ్యోతి గారిని కోరుతున్నాను. ముఖ్య అతిథిగా విచ్చేసి మరి వారి అమూల్యమైన సందేశంతో అలరించిన నగర మేయర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో గౌరవ అతిథిగా పాల్గొన్న జిల్లా సంక్షేమాధికారి రసూల్ బి మేడం గారికి, మరి సిడిపిఓ స్వర్ణలత మేడం గారికి, మరి ప్రిన్సిపల్ జ్యోతి గారికి, యోగా టీచర్ వీణా గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఐసిడిఎస్ రూరల్ సూపర్వైజర్స్కి, మరి అంగన్వాడీ టీచర్లకి, మా విద్యార్థిని విద్యార్థులకు, సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.